హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను త్రాడ్ స్టెప్ చెవులు కుట్టించుకున్నాను. నాకు అలా త్రాడ్ స్టెప్ పెట్టుకోవడం చాలా ఇష్టం. లాస్ట్ టైం ఒకసారి కుట్టించుకున్నాను. సో అవి సెట్ కాలేదు, నరం మీద కుట్టేసరికి తీసేసాను. ఈరోజు మా ఇంటి దగ్గరికి కుట్టేటం వచ్చింది. అందుకే మార్నింగ్ మార్నింగ్ లేవగానే నేను చెవే కుట్టించుకున్నాను. చాలా బాగా కుట్టేసింది, కొంచెం కూడా నొప్పి లేవలేదు. త్రీ స్టెప్స్ కుట్టేశాను. ఫైనలీ రెండు చెవులు కుట్టించుకున్నాను. కుట్టడం కన్నా బ్యాక్ సైడు అది తీగ మలుస్తారు కదా, అది ఎక్కువ పెయిన్గా ఉంది. కుట్టడం ఈజీ అయిపోయింది. ఒకటి కుట్టేసింది, ఇప్పుడు ఇంకో చెవు కుడుతుంది. బట్ ఫన్నీగా అనిపిస్తుంది. కుట్టించుకోవడం అయితే అయిపోయింది. Step by step three steps ready అయిపోయింది. నాకు ఇలా పెట్టుకోవడం చాలా ఇష్టం. Thank you.
అయిపోయిందా కమని?
ఆ,
అప్పుడే
అప్పుడే ఎంతసేపు పడుతుంది? గంట సేపు కన్నా ఎక్కువ.
ఏం పెడితే తగ్గుతుంది నొప్పి మరి ఇది?
అన్నంతో.
మమ్మీ నువ్వు కుట్టిన దానికన్నా తిప్పిందే నొప్పి నొచ్చింది. కానీ దగ్గర గుచ్చుకుంటుంది వెనక.
నలిపినారా?
ఆహా, వెనక గుచ్చుకుంటుంది. ఓకే.
ఓకే, అటు పట్టు.
ఎన్ని రోజుల నుంచో కుట్టించుకో, ఒకసారి కుట్టించుకున్నా నేను మా
చైన్ తీసుకోపోయినా మంచి చైన్.
కొంచెం మరీ చెవు దగ్గరకు మలసకు, కుచ్చుకుని పోతట్టు. అమ్మ అమ్మ అమ్మ. వారిని కుట్టిన, నువ్వు కుట్టిన దానికన్నా మలసడే ఎక్కువ నొప్పి ఉంది.
మరి మనవద్దారా?
కుట్టినప్పుడన్నా లేదు. అయిపోయి.